నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. ఆలేరు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు బూడిద బిక్షమయ్య గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఆలేరు నియోజకవర్గ బీఆర్ఎస్ క్యాడర్. ముందుగా ఆలేరులో సాయిబాబా ఆలయంలో పూజలు నిర్వహించి స్థానిక ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు. రాఘవ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ప్రకాష్ గార్డెన్స్లో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పూలమాలలు, శాలువాలతో నాయకులు, కార్యకర్తలు అభిమాన నేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీ సిక్స్తో మాట్లాడిన బిక్షమయ్య గౌడ్ ఇక నుండి పార్టీ కోసం, కార్యకర్తల కోసం నిత్యం అందుబాటులో ఉండి కంటికి రెప్పలా కాపాడుతానన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు వస్పరి శంకరయ్య, పుట్ట మల్లేష్ గౌడ్, మందడి రామకృష్ణారెడ్డి, రవీందర్ గౌడ్, కర్ర వెంకటయ్య, బీస్ చందర్ గౌడ్, ఎండి ఖలీల్, సట్టు తిరుమలేష్, గంగుల శ్రీనివాస్, బొట్ల యాదయ్య, ఉప్పలయ్య యాదవ్, పాండరి గౌడ్, వెంకటరెడ్డి, బాలకృష్ణ, రవీంద్రనాథ్ గౌడ్ తదితర వేలాది మంది నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఆలేరు మట్టి తల్లి మురిసిపోయినాదో పొంగిపోయినాదో,
ఆలేరు మట్టి తల్లి మురిసిపోయినాదో పొంగిపోయినాదో,
పేద తల్లి ముద్దు బిడ్డ భిక్షమన్నని చూసి సంబురపడ్డాదో,
పేద తల్లి ముద్దు బిడ్డ భిక్షమన్నను చూసి సంబురపడ్డాదో.
రైతు ఇంట పుట్టినట్టి గుణం గల్ల నాయకుడు,
రైతు ఇంట పుట్టినట్టి గుణం గల్ల నాయకుడు,
కూలినాలి గోసలను కళ్ళ నిండా చూసినాడు,
కూలినాలి గోసలను కళ్ళ నిండా చూసినోడు,
అనునిత్యం జనం కొరకు ఆరాట పడుతాడు,
అనునిత్యం జనం కొరకు ఆరాట పడతాడు.
మట్టి బిడ్డల గుండెల కొలువున్న నాయకుడు. ఆలేరు మట్టి తల్లి మురిసిపోయినాదో పొంగిపోయినాదో.
ఆలేరు మట్టి తల్లి మురిసిపోయినాదో పొంగిపోయినాదో.